Hi friends, welcome to the channel. మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. సో మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే బాగున్నాయి. మరి రేట్ ఎంత చెప్తారనేది అయితే చూద్దాం.
అసలు 68 చెప్పినాడు సార్, 68.
సో మరి వీటి ప్రైస్ వచ్చేసి 68,000 చెప్తున్నాడు.
అడుగుతా, అడుగుతా.
యా ఊరు పెద్ద?
60, 68.
మరి చూస్తున్నారు కదా, వీటి ధర అయితే 68,000 చెప్తున్నారు. అవతల ఉన్న కోడల ధర వచ్చేసి 85,000 అయితే చెప్తున్నారు. సో ఈ వారం ధరలు అయితే బాగానే ఉన్నాయి. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.